హాయ్ నేస్తాలు, ఈరోజు ఈ ఈ వారం మీకు స్నేహం గురించి చెప్పబోతున్నాను. వింటారా మరి?
ఓ
కాసింత ఆప్యాయతని ఆత్మీయతని ఆశించడం మానవ స్వభావం.
ఇక్కడే ఉండదు.
అందువల్లనే మరొకరితో మాట కలుపుతారు, ముచ్చటిస్తారు, స్నేహం చేస్తారు. ఏది ఆశించకనే స్నేహం చేయడం మాయామర్మం తెలియని బాల్యం, కౌమార దశల్లోనే సాధ్యం. అమాయకంగా అప్రయ అప్రమేయంగా మనుషులమై మమత చూపే లక్షణమే స్నేహానికి దారితీస్తుంది. కానీ మనుషులు ఆ రెండు దశల్లోనే ఆగిపోరు. యవ్వనం, నడిప్రాయం, వార్ధక్యం రాయడం రావడం సహజ పరిమాణం. ఈ దశలోనూ స్నేహాలుంటాయి. వాటి వెనుక అప్రకటిత షరతులుంటాయి, పరిమితులుంటాయి. కొన్ని స్నేహాలు ఎక్కువ కాలం కొనసాగినట్టు కనిపించినా ఎక్కడో ఏదో ఓ దశలో ఆగిపోతాయి, తెగిపోతాయి. మానవ సంబంధాలన్నిటినీ వ్యాపారమయంగా చేసిన వ్యవస్థలో ఇది అనివార్యమైన స్థితి. తొలి దశలో పరిచయాలు స్నేహాలుగా మారతాయి. కానీ ఎవరి జీవితాల్లో వాళ్ళు స్థిరపడే క్రమంలో దూరమవుతారు. మళ్ళీ కొన్నేళ్ల తర్వాత కలిసిన ఆనాటి స్నేహతత్పరత, వెచ్చదనము కనిపించవు. అలాంటి వారి నడుమ స్నేహాలు పరిచయాలుగా పరిమళిస్తాయి. ఒకనాటి స్నేహితులే పరిచయస్తులుగా మారతారు. సంబోధనలు మారిపోతాయి. నువ్వుకు బదులు మీరు అని ప్రస్తావించాల్సి వస్తుంది. ఇద్దరిలో ఏ ఒక్కరు అధికారంలో, సంపదలో, సామాజిక హోదాలో హెచ్చు స్థాయిలో ఉన్నా ఇలాంటి స్థితిలోనే ఎదుర్కొంటారు. యవ్వన ప్రాయం ఊగించి శాసించే రోజుల్లో గంటల తరబడి మాట్లాడు మాట్లాడుకున్న వారి నడుమ కొన్నేళ్లు గడిచాక కలుసుకుంటే మాటలు కరువవుతాయి. ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో తెలియని అవస్థకు లోనవుతారు. ఆర్థిక సంబంధాలే మానవ సంబంధాల్ని నిర్దేశిస్తున్న కాలంలో స్నేహం ఒక ఎండమావి. అవసరార్థ సంబంధాలు చలామణమయ్యే చోట ఆప్యాయంగా మాట్లాడుకునే సన్నివేశాలు అరుదవుతాయి. చాలామంది అవసరం ఉంటే తప్ప ఫోన్ చేయరు, ఏదో పని పడితే తప్ప పలకరించరు. పండుగల్లో, పెళ్ళిళ్ళో, మరేమో ఉత్సవ సంబద్ధ సందర్భాల్లో తప్ప కలుసుకోరు. ఇలాంటి యాంత్రిక దశలలో నెట్టబడుతున్న నెట్టబడుతున్నామనే స్పృహ కూడా లేకుండా మనుషులు పరుగులెత్తుతున్నారు.
తన మనసులోని మాట చెప్పుకోవడానికి, లోపలి అలజడిని పంచుకోవడానికి ఒక్కరంటే ఒకరు స్నేహశీలి మీకున్నారా? లేదా మిమ్మల్ని ఆప్తులుగా ఆత్మీయులుగా భావించి మీ భుజం మీద తల వంచే మనుషులు ఎవరైనా ఉన్నారా? ఆలోచిస్తే, విచేసి వివేచిస్తే కనిపించేది శూన్యమైతే ఆ బతుకు ఒక ఎడారి, ఓ ఒంటరి దీవి. కానీ మిమ్మల్ని మీరు కాపుడు కావాలంటే స్నేహం కాస్త చాచాలి. కాసింత దయ, స్నేహం చూపే స్వభావం స్వభావం సంతరించుకోవాలి. ప్రేమ రాహిత్యం కన్నా స్నేహరాహిత్యం మరింత దారుణం. ఫేస్బుక్ అకౌంట్లో వందలాది మంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని యథార్థంగా అంగీకరించి అర్థం చేసుకుంటూ ఆప్యాయత చూపే నిజమైన స్నేహశీలి ఒక్కరైనా ఉండాలి. అప్పుడే బతుక్కి ధన్యత, స్నేహానికి యోగ్యత.
ఓ, ఇవాళ ఫ్రెండ్షిప్ డేనా?
అవును.
అందుగురించే ఈ వేషం ప్రిపేర్ చేసుకున్నావా?
Yeah,
Very good. వారం వారం ఇలా చూస్తావా?
thank you. Yeah, of course.
Thank you.
Thank you.